ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం 15, 16 తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకి అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. tula rashi. ఈ tula rashi వారికి సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ 15 వరకు చాలా బ్రహ్మాండంగా ఉంది. సెప్టెంబర్ 15 తర్వాత నెలాఖరు వరకు నిదానంగా ఉండాలి. సెప్టెంబర్ 15 వరకు మరి రవి సూర్య భగవానుడు లాభస్థానంలో ఉంటాడు. తదుపరి వ్యయ స్థాన సంచారం. అంతేకాదు ఈ రాశి వారికి గురుడు భాగ్యస్థాన సంచారం, మరి శని షష్ఠ స్థాన సంచారం. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతూ ఉంటాయి. మిగిలిన గ్రహాల వల్ల చిన్న చిన్న సమస్యలున్నా ఆరోగ్య విషయాలు అవ్వచ్చు, ఆర్థికపరమైన విషయాలు అవ్వచ్చు, బంధుమిత్రుల యొక్క విషయాలు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క tula rashi వారికి సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దట్టు మనకి 15th వరకు, సెప్టెంబర్ 15th వరకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. 15 తర్వాత కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది.
ఉద్యోగపరంగా అవ్వచ్చు, రాజకీయ పరంగా అవ్వచ్చు, వృత్తుల పరంగా అవ్వచ్చు, ఆరోగ్య సూత్రాలు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా సెప్టెంబర్ 15 నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ విజయం మీదే, శ్రమ మీదే, శ్రమతో పాటు కూడినటువంటి విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. అయితే ఉద్యోగపరంగా చక్కని అభివృద్ధి కనబడుతోంది. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు వచ్చు, ఉన్నత విద్యా ప్రయత్నాలు యోగిస్తాయి. మహిళలకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తుల పరంగా కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ వృత్తుల వారికి ఉన్నాయి. వ్యాపారాత్మకంగా ఫైనాన్స్, జనరల్ గృహోపకరణాలు, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. IT రంగం వారికి అనుకూలంగా ఉంది. షేర్స్ వారికి పర్వాలేదు. అయితే రియల్ ఎస్టేట్ వారికి మాత్రం ఏళ్ళలో కుజుడున్నాడు కాబట్టి సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా కుజగ్రహ ప్రీతి కోసం కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం నాడు దానం చేయండి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళండి. తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి స్వామివారిని పూజించండి. సమస్యలన్నీ కూడా తప్పనిసరిగా మీకు తగ్గుతాయి. సంఖ్యలో 6, రంగుల్లో తెలుపు వాడండి. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన మీ జీవితానికి మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో రవి భగవానుడు దశమ స్థానంలో సంచారం వల్ల ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ చెప్పాలి అంటే సెప్టెంబర్ 15 వరకు సామాన్యంగా ఉన్న సెప్టెంబర్ 15 నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో, సంతానపరమైన విషయాల్లో సెప్టెంబర్ నెల మొదటి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. రెండో వారం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మూడో వారం దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతోంది. ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. సోపతి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చేత వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వల్పమైన సమస్యలు ఉంటాయి. ఎంచేత అంటే గ్రహాల యొక్క బలం అలా ఉన్నది. గురుడు మరి అష్టమ స్థాన గురుడు, మరి అదేవిధంగా మనకి పంచమంలో శని, గ్రహాలన్నీ చూస్తే చతుర్థ రాహువు, ఇలా ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా మన అనుకూలమైనటువంటి స్థానాల్లో లేవు. అంచేత చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని మనం తప్పనిసరిగా పాజిటివ్ వైబ్రేషన్స్ ద్వారా, అంటే ఏంటి, అనుకూలమైనటువంటి ఫలితాలు, నెగిటివ్గా మనం ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ దైవబలం సంపాదించుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ నవగ్రహ స్తోత్రాల్ని పఠిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు పెడితే సర్వత్రా విజయం మనం సాధించగలుగుతాం. ఎంతటి సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలు చాలా మనకి చిన్నవిగా కనపడి తప్పకుండా వాటిని అధిగమించి మనకి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంచేత సంఖ్యల్లో 4, రంగుల్లో గోల్డ్ కలర్ ఎక్కువగా వాడండి. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, విశేషమైన ఫలితాలు పొందగలరు. స్వస్తి. సెప్టెంబర్ నెల ధనుర్రాశి వారికి మనకి ఎలా ఉంటుంది అని మనం ఆలోచించాలి. ఈ ధనుర్రాశి వారికి గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది, శని యొక్క బలం అనుకూలంగా లేదు. గురుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం వల్ల కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. మరి సెప్టెంబర్ 15 తర్వాత దశమ భాగంలోకి మనకి సూర్య భగవానుడు వస్తాడు. అంచేత ఆయన యొక్క ప్రభావం వల్ల సెప్టెంబర్ 15 నుంచి మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అంటే గురుడి యొక్క బలం ఉండడం వలన కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. మీకు మంచి మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అంతేకాకుండా దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మరి అర్ధ అష్టమ శని ప్రభావం వలన భార్యాభర్తల్లో స్వల్పమైన విభేదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఏదున్నప్పటికీ గురుడి యొక్క బలం ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకుని అన్నింటా మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు శ్రమతో విజయం సాధిస్తారు. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులుగా చేసేటువంటి వారికి కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. చిన్న చిన్న ఆటంకాలు, ప్రతి పని కూడా 2-3 సార్లు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. అయినా సరే మీరు ఎంతో ధైర్యంతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి మరి సంఖ్యల్లో 3, రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి. ఆరాధనలో శని భగవానుడిని పూజించండి. హనుమాన్ చాలీసా పఠించండి. సుందరకాండ పారాయణ చెయ్యండి. అంచేత ఈ రాశి వారికి శని భగవానుడి కోసం మీకు దొరికితే మన యొక్క జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి. శని భగవానుడైన ఆయన వాహనానికి అయినటువంటి వాయసం అంటే మన కాకికి ప్రతిరోజు ఆహారం పెట్టండి. తద్వారా విశేషమైన ఫలితాలు పొందుతారు. సమస్యల నుండి బయటపడతారు. చికాకులు తగ్గుతాయి. అన్యోన్య దాంపత్యము, సత్సంతానము ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు ఇబ్బందులు ఉండవు. స్వస్తి.